డబ్బు మనిషి నమ్మిన అతిపెద్ద మాయ. ఒక నోటు చూసి మనం చెప్పుకుంటాం ఇది వంద రూపాయలని. కానీ అదే కాగితం ఇంకు లేకుంటే అది కేవలం ఒక పేపర్ ముక్కే. మన సొసైటీ దానికి వాల్యూ ఇచ్చింది, మనం నమ్మేశాం, అందుకే అది నిజం అనిపిస్తుంది. చిన్నప్పుడు మనం అందరం ఆటలో పేపర్ కాయిన్స్ చేసుకున్నాం. ఆ ఆటలో ఆ పేపర్ నిజమైన డబ్బే, కానీ బయటకు తీస్తే అది వర్త్లెస్. అలానే ఈ అసలు డబ్బు కూడా ఒక గేమ్లో ని ఒక రూల్ మాత్రమే. ఆలోచించండి, ఒక ఎనిమల్కి డబ్బు అంటే కాన్సెప్టే లేదు. సింహం డీర్ని కిల్ చేసి తింటుంది, అది పేమెంట్ అడగదు. చెట్టు పండు ఇస్తుంది, కానీ రెంట్ కలెక్ట్ చెయ్యదు. ప్రకృతిలో డబ్బు అనే చాప్టర్ లేదు, అది హ్యూమన్స్ సృష్టించుకున్న ఒక బిలీఫ్. ఇప్పుడు చూడండి, ఒక పేపర్ నోటు ఎర్రబెట్టి అది లక్ష రూపాయలు అని ఆర్బీఐ చెప్పగానే మనమంతా యాక్సెప్ట్ చేస్తాం. అదే పేపర్ని ఎవరో స్ట్రీట్లో ఇచ్చి వర్త్ జీరో అంటే డబ్బు అంటే అసలు పేపర్ కాదు, మన బిలీఫ్ మాత్రమే. Gold, silver, coins, notes, digital currency అన్నీ చేంజింగ్ ఫామ్స్. కానీ అసలు వాల్యూ మన కలెక్టివ్ ఇమాజినేషన్. వరల్డ్లో పెద్ద వార్స్, క్రైమ్స్, పాలిటిక్స్, బెట్రయల్స్ అన్నీ ఈ అన్రియల్ మనీ కోసం. మన జీవితం మొత్తం ఈ ఇల్యూజన్ కోసం పరిగెడుతుంటుంది. మనకు ఫుడ్ కావాలి, నీరు కావాలి, షెల్టర్ కావాలి. అవి రియల్, కానీ వాటిని పొందడానికి మిడిల్లో మనం క్రియేట్ చేసుకున్న టోకెన్ మనీ అదే ఇప్పుడు మనల్ని కంట్రోల్ చేస్తుంది. ఒకప్పుడు సాల్ట్, రైస్ కూడా కరెన్సీ, ఇప్పుడు క్రిప్టో కాయిన్స్, రేపు ఇంకేదో. కానీ మన బిలీఫ్ ఎక్కడ ఉంటే అక్కడే మనీ ఉంటుంది. అందుకే డబ్బు అనేది నిజం కాదు, అది కేవలం ఒక స్టోరీ, మనమందరం కలిసి నమ్ముకున్న ఒక హెల్యూజినేషన్. ప్రకృతిలో అది లేదు, మానవ మైండ్లో ఉంది. అందుకే ఎవరో బిలియనియర్, ఎవరో బెగ్గర్, కానీ చివరికి ఇద్దరు ఒకే ట్రూత్ని ఎదుర్కొంటారు. అది ఏమిటి? జీవితం, మరణం. డబ్బు ఆ ట్రూత్ని టచ్ చేయలేడు. అందుకే గుర్తుంచుకో, money is not truth, it is just a belief, ఒక కల్పన. మిగిలేది ఒక్కటే, ఎగ్జిస్టెన్స్.